రాత్రి అనంగా మనం మొదలుపెట్టింది మామ బ్రోస్, తెల్లవారి దాకా ఒకటే మ్యూజిక్ అనమాట. ఊరికి రావడం ఆగిపోవడం, రావడం ఆగిపోవడం. అలాగే మేమైతే పొద్దు పొద్దునే అరటి గెలలకి అయితే బయలుదేరినాం అనమాట. నిన్నైతే నేను 2 గిల్లలు అయితే తెచ్చాను మామ బ్రోస్. అటైతే మన వాళ్ళకి కూడా మా బావ కూడా అల్లుడు గారు అయితే కావాలన్నారు. అటైనా అయితే తెచ్చుకుందామని అయితే పొద్దునే ఖాళీగా ఉంటుందని అయితే బయలుదేరి జస్ట్ అలా పెట్రోల్ కొట్టించాము హాస్పాక్లో. అలా మాలగూడెం దాకా వచ్చాము లేదు, ఇంక వర్షం అయితే స్టార్ట్ అయింది. పక్కనే ఉన్న షెడ్డు కాడ అయితే ఆగామన్నమాట. మా సైడ్ నుంచి మామ అంకంపాలెంకి వెళ్ళి అయితే మబ్బు అయితే వెళ్ళిపోయింది అనమాట. మాకు ఇంక ఎదరైతే మళ్ళీ దగలొచ్చి అయితే అనుకుంటున్న వర్షము ఇటు నుంచి పడుకుంటే అటు వెళ్ళిపోయింది. అటు నుంచి మళ్ళీ మాకెళ్ళి వస్తే మట్టి మేము మొత్తం తడిసిపోతాం అనమాట. మధ్యలో ఇటు అటు చేసి మధ్యలో కొట్టి వదిలేసుద్ది. అసలు మామూలు వెళ్ళట్లే, మబ్బు అయితే అటైతే ఫుల్గా అయితే ఉంది. చూస్తాం ఎక్కడ దాకా వెళ్ళేదాకా ఉంటుందో అక్కడ దాకా వెళ్ళి అయితే మళ్ళీ అక్కడ ఒక షెడ్ చూసుకొని అక్కడ కాస్త దాకా ఆగి అయితే మళ్ళీ బయలుదేరుతాం. అక్కడ నుంచి బయలుదేరి మామ ముందుకు వచ్చామో లేదో తిరుమల కుంట మళ్ళీ స్టార్ట్ అయిందనమాట. ఇక్కడ మళ్ళీ వర్షం పడుతూనే ఉంది. ఏం చేయాలో తెలియక ఇక్కడెక్కడ ఏమీ లేవు అనమాట మాకు ఉండడానికి. ఇంకా తిరుమల కొండ అయితే డైరెక్ట్ వెళ్ళిపోదామని ఉన్నాం ఊళ్ళోకి. బండరగూడెం దాటాక మామ మనకి సమ్మక్క గుడి అయితే ఉంటుంది. అక్కడ అప్పుడప్పుడు నమిలి అయితే కనిపిస్తుంది. పొద్దునే వెళ్తున్నాం కానీ నమిలి అయితే కనిపిస్తుంది అయితే అనుకున్నాను, కాకపోతే నమిలి అయితే కనిపించలేదు అనమాట ఈ వర్షానికి. మామ నీకైతే సూపర్ లొకేషన్ అయితే కనిపిస్తున్నది. ఈ చూడండి వర్షానికి అయితే మస్తు ఉందన్నమాట. చూడు మామ నీకు ఒకటి చూపిస్తాను. వర్షం చూసారా కోతకొచ్చింది, అదైతే మధ్యలో ఉందన్నమాట. ఇటు అటు పచ్చగా ఉన్నాయి. ఒకవేళ మిషన్ వెళ్ళిపోయాలన్నా కూడా మస్తు ఇబ్బంది అనమాట. ఇప్పుడు అక్కడికైతే మనమైతే వీటైన అరటి తోట దగ్గరికి అయితే వచ్చేసినాం మామ. ఈ చెరువు దాంటే ఒక 2 ఊళ్ళు దాటితే అదే అనమాట తోట. అక్కడికైతే మీకైతే చూపిస్తాను. వీడియోని స్కిప్ చేయకోకుండా అంటే చూస్తూ అయితే రండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మన ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళకి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి మామ, ప్లీజ్ ఒక లైక్ అయితే చేయండి. వచ్చేసిన మామ ఈ గుడి కాడ నుంచి అయితే ఇటు రైట్ సైడ్కి అయితే తిరిగి అయితే వెళ్ళాలన్నమాట. ఇక్కడ నుంచి కొద్దిగా ముందుకు వెళ్ళంగానే తోట అయితే ఉంటుంది. పామాయిల్ తోటలోనే అరటి తోట అనమాట మామ. నాకు తెలిసి అరటి తోట అయితే ముందు అయితే వేసి ఉండొచ్చు, దాని తర్వాత పామాయిల్ మొక్కలు వేసి ఉండొచ్చు. ఇప్పుడు పామాయిల్కి వచ్చేసి 3 సంవత్సరాలు అయ్యి ఉండి ఉంటాయి. గిల్లెలు అయితే దిగుతున్నాయని అరటి తోటని అయితే దున్నిచ్చేసి నరికేసారు అన్నమాట. ఫస్ట్ నరికేసి దున్నిచ్చేస్తున్నారు. దున్నిచ్చేసి ఉన్న కొన్ని కొన్ని గిల్లెలు దిగుంటే వాటిని అయితే అటు వదిలేసి ఉన్నారనమాట. వాటి కోసం అయితే మేమైతే వచ్చాము. ఇదే అనమాట పామాయిల్ తోట వచ్చేసి. చూసారుగా ఎంతెంతలా ఉన్నాయో. మామూలుగా అయితే ఒక గిల్లె అయితే
మరి తినడానికి ఇలా మంచి మీద
నెక్స్ట్ వాటికి
పెద్ద గిల్ల అద్దుకున్నారక అలాగా అలాగా అది
హాయ్ ఫ్రెండ్స్, ఇదే.
అమ్మ గాలి తోలుతుంది తాకుతాయి అలాగా కూడా ఎదురుగా అది అది ఏ అమ్మ, పెద్ద పెద్ద గెలలే ఉన్నాయి.
అయ్యా.
సరే. ఊడో మత్కొద్దు వేడ కాసరే మీద గెల్లె. ఇది బాత, ఇది కూడా పెద్ద గెల్లె. నరక. దే, ఆకు మత్కన. ఈ పగిలేంచి మిందక్క బా. ఏ కాయ తినాలో ఏ కాయ తినకూడదో తెలియట్లేదే. చాలు, రెండు డజన్ నీకు. లప్ప లప్ప పాయసం నాకు. దాని పొర గెల్లి వాటి తినగా మళ్ళా. ఓడి తొంగుతున్నా సరే, ఓడి కూడా తింగిలాంగా. తించేది టంపి ఆఖరి బేల పండి మీద, మంచి పండి మీద. మొత్తం వేసారు. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, 10, 11 గెల్లే కదా. 11 గెల్లెకి రెండు బండి నా తక్కువ మోసి తక్కువ ఇల్లు. ఫస్ట్ నీ బండి తొత్తకడ బా. అస్కే.
ఓడు మంది, ఓడు తక్కువ. అవును లేదురా మీరు.
అది దాడుస్తా అప్పుడు.